నమస్కారం, రాజకీయ ముచ్చట్లకు స్వాగతం. నాయకులు చేసే ప్రసంగాలు ఆసక్తికరంగా ఉంటే వినటానికి వినసొంపుగా అనిపిస్తే ఆ మజా వేరుంటుంది. ఈ మధ్యకాలంలో భారత రాజకీయాలలో అద్భుతంగా మాట్లాడే నాయకులు కరువు అవుతున్న తరుణంలో కొన్ని రకరకాల పరిణామాల మధ్య కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఒక మంచి వక్తగా తనను తాను తీర్చిదిద్దుకుంటున్నారు. మొన్న జూన్ 24 నుంచి జూలై 3 దాకా జరిగిన పార్లమెంటరీ సమావేశాల్లో ఒక కొత్త రాహుల్ గాంధీ గారిని చూసాం మనం. ఆయన ప్రసంగాలు కూడా ఆసక్తికరంగా అనిపించాయి. గతానికి భిన్నంగా కాస్త నవ్వుతూనే ఆయన వేసిన చమక్కులు బీజేపీ నాయకులని రోస్ట్ చేసినట్లు కనిపించాయి. అయితే నవ్వుతూనే మాట్లాడటం, ఒక విశ్లేషణాత్మకంగా ప్రజలతో కలుస్తూ ప్రజలని ఇన్వాల్వ్ చేస్తూ మాట్లాడటం మీరు గమనించారో లేదో రాహుల్ గాంధీ గారు ఈ మధ్యకాలంలో ఎక్కువగా చేస్తున్నారు. ఇది ఎంత బాగుంది, సరదాగా అనిపిస్తుంది. చక్కగా నవ్వుతూ ఆయన చెప్పదలుచుకున్న పాయింట్స్ సూటిగా చెప్తూ ప్రజలకు, సాధారణ ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. గతానికి భిన్నంగా ఉంది. గతంలో రాహుల్ గాంధీ గారి స్పీచ్లు వేరు, ఇప్పుడు వేరు. రాహుల్ గాంధీ గారి ప్రసంగంలో వచ్చిన పెద్ద మార్పుని గమనించాలంటే నిన్న అహ్మదాబాద్లో ఆయన జరిపిన పర్యటనలో చేసిన ప్రసంగం కూడా చాలా బాగుంది. చాలా మెయిన్ స్ట్రీమ్ పత్రికలన్నీ కూడా సరిగ్గా కవరేజ్ ఇవ్వలేదు, కానీ ఆయన చేసిన ప్రసంగం చాలా అద్భుతంగా ఉంది. ఆయన బీజేపీ కార్యకర్తలు అహ్మదాబాద్లో ఉన్న కాంగ్రెస్ కార్యాలయం మీద దాడి చేశారు. దాని తర్వాత మొట్టమొదటిసారిగా ఆయన వెళ్ళాడు అనమాట రాహుల్ గాంధీ గారి అక్కడికి. ఈ 99 సీట్లు సాధించిన కాంగ్రెస్ తనకి విపక్ష నాయకుడి హోదా తేవటంతో రాహుల్ గాంధీ గారిలో ఒక ఉత్సాహం, ఉత్తేజం అవన్నీ కనిపిస్తున్నాయి. మాటల్లో అయితే పదును ఎక్కువైంది, వాడి వేడిగా మాట్లాడటం బాగా తెలిసిపోయింది. ఆయన ఏం చేశారంటే ఒక సీక్వెన్స్ చూస్తే, ఆయన స్పీచ్ సీక్వెన్స్ చూస్తే చాలా బాగుంది. ఇది నిజానికి చివరిలో ఒక మేనేజ్మెంట్ సూత్రం కూడా చెప్పారు, అది కూడా ఆసక్తికరంగా ఉంది. ఫస్ట్ అయోధ్యలో కాంగ్రెస్ ఓడిపోవటం గురించి మాట్లాడుతూ అక్కడ అవధేష్ ప్రసాద్ గారు సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి ఫైజాబాద్లో, అంటే అయోధ్య ఎక్కడుందో ఆ నియోజకవర్గంలో బీజేపీ లల్లు సింగ్ గారిని ఓడించటం దాని గురించి ప్రస్తావిస్తూ అసలు ఎందుకు ఓడిపోయింది బీజేపీ, అయోధ్యలో ఎందుకు ఓడిపోయింది, రామాలయం గురించి అంతగా ప్రచారం చేసుకున్న బీజేపీ అయోధ్యలో ఓడిపోవటం ఒక గొప్ప సంకేతం అని చెప్పడం ఆయన ఉద్దేశం అని చెప్పి మళ్ళీ మొన్న అసలు లోక్సభలో చెప్పిన ప్రసంగాన్ని చెప్పారు. అసలు ఓడిపోవటానికి కారణాలు ఏంటి అని అంటే ఆ లోకల్ ప్రజల నుంచి భూమి తీసుకున్నది, విమానాశ్రయానికి భూమి తీసుకుంది, వాళ్ళని ఎవరిని కూడా ఆ ఆలయం ఓపెనింగ్ రోజు పిలవలేదు, అంతా ధనికులు ఇచ్చారు తప్ప ఎవరిని పిలవలేదు, దాంతో ఆగ్రహానికి కారణమైందని ఆయన అవధేష్ ప్రసాద్ నాకు చెప్పారు అని చెప్తూ చెప్తూ నేను ఇన్సైడ్ ట్రాక్ చెప్తా మీకు అని ఇన్సైడ్ ట్రాక్ అనే మాట 3-4 సార్లు వాడారు. చెప్తే ఆయన చక్కగా మళ్ళీ పునరుద్ఘాటించారు, Gujarat లో మనం బీజేపీని ఓడించబోతున్నాం, రాసి పెట్టుకోండి అని. మన లోక్సభలో కూడా చాలా ధైర్యంగా మోదీ గారు సభలో ఉన్నప్పుడే అటువైపు క్లియర్గా చెప్పి Gujarat లో మిమ్మల్ని ఓడించబోతున్నాం, రాసి పెట్టుకోండి అన్నారు. అదే డైలాగు పునరావృతం చేశారు. చెప్తూ కార్యకర్తలందరూ కూడా ఉత్సాహపడ్డారు బాగా. ఒక సంక్షిప్తంగా జరిగిన ఈ సమావేశం ఇది. ఆయన ప్రసంగం కూడా చాలా తక్కువసేపు మాట్లాడారు. ఆయన కూడా చాలా ఉద్వేగభరితంగా నవ్వుతూనే ఉత్సాహాన్ని నింపారన్నమాట. దాంట్లో ఇంకా ఎట్లా సాగిందంటే, ఇది అయోధ్యలో ఓడిపోతుంది అనుకున్నామా, మీరు ఎవరైనా అనుకున్నారా, కానీ చూసారా ఓడిపోయింది. అసలు నిజానికి మోదీ గారు అక్కడ నిలబడదాం అనుకున్నాడు, కానీ సర్వేయర్లు చెప్పారు అక్కడ నిలబడకండి సార్ మీరు ఓడిపోతారంటే, అప్పుడు వెళ్ళిపోయి వారణాసిలో ఫోన్ చేశారు. అయినా వారణాసిలో కూడా చావు తప్పి కన్ను లొట్టబోయినట్టు అయిపోయింది ఆయన పరిస్థితి అని. ఏంలే మోదీ గారిని ఓడించలేము అనే భ్రాంతిని వదలండి అని చెప్పడం కోసం ఆయన ఉద్వేగంగా మాట్లాడారు. ఎప్పటికీ కూడా డరోమత్ ఢరావో మత్ అని చెప్తూ మన అభయహస్తం మళ్ళీ పార్లమెంట్ సమావేశంలో చెప్పినట్టే అభయహస్తం అంటే ఏంటి, మన కాంగ్రెస్ అభయహస్తం గురించి కూడా చాలా బాగా మాట్లాడారు. తర్వాత Gujarat లో వాళ్ళు దాడి చేశారు కదా, దాడి చేసి ఇక్కడ ధ్వంసం చేశారు కదా, మనం కూడా ఇక్కడ ప్రభుత్వాన్ని ధ్వంసం చేద్దాము, అది మనం చేయబోతున్నాము అని ఇంటర్నల్ పార్టీ డెమోక్రసీ, ఇంటర్నల్గా పార్టీలో ఉండే ప్రజాస్వామ్య ధోరణి గురించి మాట్లాడాడు. చూడండి, మోదీ గారు అక్కడ ఉంటే ఎవడైనా మాట్లాడగలడా, భయంతో ఉంటారు వాళ్ళు. కానీ నా దగ్గరికి వచ్చి, నా రూమ్లోకి వచ్చి రాహుల్ భయ్య మీరు చెప్పింది బాగలేదు ఇదేనంటే నేను సరే నేను మార్చుకుంటానని చెప్తాను. నా దగ్గరికి చాలామంది వచ్చి చెప్తారు, ఏమంటే మీరు మాట్లాడిన మాటలు బాగలేదు అని అంటే నేను మార్చుకుంటాను. అది కాంగ్రెస్ అంటే, కాంగ్రెస్ అంటే ఇంటర్నల్ డెమోక్రసీ ఉంటుంది అనేది చాలా బాగా చెప్పారు. అదిగాక ద్వేషం వద్దు, మనం ప్రేమతోనే ఓడిద్దాము వీళ్ళని, ఈ ప్రభుత్వాన్ని అని చెప్తూ ఒక చిన్న కథ చెప్పారు. ఏంటంటే, అయ్యా నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాలి మీకు కార్యకర్తలారా, మీరందరూ ఉత్సాహంగా ఉన్నారు, బాగుంది, కానీ మనం Gujarat లో ఇంతవరకు సరిగా అధికారంలోకి రాకపోవడానికి ప్రధాన కారణం ఉంది. 1995 నుంచి Gujarat లో బీజేపీ ప్రభుత్వమే నడుస్తూ ఉంది. అది యాక్చువల్లీ మోదీ గారి అడ్డాగా ఉండిపోయిందనమాట. అందుకని భయ్యా మీ అందరికీ ఒక మాట చెప్పాలి, అసలు మనం పోవటానికి ఇక్కడ కారణాలు ఏంటనేది ఒక కార్యకర్త చెప్పాడు. అదేంటంటే గుర్రాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒక గుర్రం ఏమో రేసు గుర్రం, రెండో గుర్రం ఏమో పెళ్లి గుర్రం. పెళ్ళిళ్ళకి, పెళ్లి సంబరాలలో పెళ్లి కొడుకుని ఎక్కించుకోవడానికి ఆ ఊరేగింపులో చేయడానికి తీసుకెళ్తారు. మనం చేస్తున్న ఒక తప్పు ఉందని ఆ కార్యకర్త చెప్పాడు. ఏంటంటే భయ్యా మీరు రేసు గుర్రాలని పెళ్లికి పంపిస్తున్నారు, పెళ్లి గుర్రాలని రేసులో పెడుతున్నారు, అందుకని ఓడిపోతున్నాం అని చెప్పారు. చూడండి ఇది ఎంత బాగుంది. ఈసారి రేసు గుర్రాలే ఉంటాయి, పెళ్లి గుర్రాలు పెళ్లికి పోతాయి, పెళ్లి ఊరేగింపులకు వెళ్లాల్సిన గుర్రాలు అక్కడ ఉంటాయి అని చెప్పి ఒక గట్టి క్యాండిడేట్స్ మాత్రమే నిలబెడతాము అని చెప్పడం ఆయన ఉద్దేశం. ఇది చాలా బాగుంది. ఇది యాక్చువల్లీ ఒక మేనేజ్మెంట్ సూత్రం. ఏ సంస్థలైనా, కార్పొరేట్ సంస్థలైనా కూడా ఎప్పుడైనా ఒక స్ట్రాంగ్ పెర్ఫార్మర్స్ని వాళ్ళని మేనేజర్స్గా పెట్టుకొని చేస్తే విజయాలు లభిస్తాయి అని చెప్పటం. మొత్తం మీద ఆయన నాన్ బయలాజికల్ బయలాజికల్ అని చెప్తే ఆయన డైరెక్ట్ గాడ్తో మాట్లాడతాడు మోదీ గారు అని చెప్తూ వ్యంగ్యాస్త్రాలు సంధిస్తూనే కార్యకర్తలలో ఉత్తేజం నింపడం కోసం రాహుల్ గాంధీ గారు చేసిన ప్రసంగం నాకైతే బాగా నచ్చింది. ఇంకా మెరుగుదిద్దుకొని పప్పు పప్పు అని అంటున్న వాళ్ళకి ధీటైన సమాధానం ఇచ్చేలాగా ఆయనకైన ఒక నాయకుడిగా రూపుదిద్దుకుంటున్న విధానం కూడా బాగుంది. ఇప్పటిదాకా కూడా మోదీ గారే అందరినీ వేయిస్తారు అనుకుంటే మళ్ళీ మోదీ గారితో పాటు బీజేపీని అందరినీ వేయించేందుకు రాహుల్ గాంధీ గారు సన్నద్ధమయ్యారు. నేను అనుకోవటం ఈ 2027లో Gujarat ఎన్నికలు జరుగుతాయి. అప్పటికల్లా కూడా ఈ రేసు గుర్రాలని సిద్ధం చేసుకుంటూ మేమందరం ఇక్కడే ఉంటాం, మా అక్క వస్తుంది, అందరం వస్తాం, ఇక్కడే కూర్చుంటాం, ఏఐసిసి ఎంత వస్తుంది వచ్చి అసెంబ్లీ సమావేశాల సంగతి చూస్తామని అన్నారు. ఈ రకంగా చూస్తే రాహుల్ గాంధీ గారి మాటలను చూస్తే అట్లే మోదీ గారి శిబిరం కూడా దీన్ని తేలిగ్గా తీసుకోదు కదా, పైగా అధికారంలో ఉంది అసెంబ్లీలో, అక్కడ Gujarat లో, ఢిల్లీలో. కాబట్టి ఇదంతా కూడా ఆసక్తికరమైన పరిణామాలకు దారి తీసే అవకాశం ఉంది అని మాత్రం చెప్పవచ్చు.